ప్రభునందు ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాలం మరలా మీతో వాక్యం ద్వారా ఏకీభవించి దేవుని స్తుతించడానికి, ధ్యానించడానికి ఈ తరుణాన్ని ఇచ్చిన దేవునికి వందనాలు. ప్రాముఖ్యంగా మనము ఒక పత్రికను ధారావాహికంగా ధ్యానించుకునేటువంటి కృప కూడా దేవుడు మనకు కలుగజేసినాడు. మీరు ధ్యానపూర్వకంగా ఈ ఉదయకాలము కొరింథీయులకు రాయబడినటువంటి రెండో పత్రిక 3వ అధ్యాయం మొదటి 3 వచనాలు జాగ్రత్తగా ధ్యానిస్తూ చదువుతూ ఈ ధ్యానంలో పాల్పొందాలని మనవి చేస్తున్నాను. ప్రార్థించుకుందాం. కృపా కనికరములు గల దేవ, వాక్యమై ఉన్న మా తండ్రి, మాతో మాట్లాడమని, మమ్మల్ని జీవింపజేయమని, మీ వాక్యం చేత వాక్యపు వెలుగులో నడిచేటువంటి హృదయాన్ని అనుగ్రహించమని మా ప్రభు రక్షకుడైన యేసు ప్రభుల వారి దివ్యనామం అడిగి వేడుకుంటున్నాం స్వామి, ఆమెన్. ప్రియమైన వార్లారా, పౌలు గారు ఈ కొరింథీయులకు రాసినటువంటి రెండో పత్రిక రాసే సమయానికి వారితో ఒక మంచి సంబంధం ఏర్పడి వారి మధ్యలో జరుగుతున్నటువంటి పరిస్థితులను గమనిస్తూ వాటికి ప్రత్యుత్తరాన్ని కూడా ఇస్తున్నారు. ఈ రాస్తున్నటువంటి సమయంలో ఏమని అంటా ఉన్నారంటే, మేమేదైనా మెప్పించుకొనుటకు, మిమ్మల్ని మెప్పించుకోవడానికి నేను మీ వద్దకి తిరిగి రావాలా, లేదా ఏదన్నా సిఫారసు పత్రిక, రికమెండేషన్ లెటర్ తీసుకొని రావాలా? అవసరం లేదు, క్రీస్తులో మీరే మా పత్రిక అయి ఉన్నారు, లోకానికి మీరు మా పత్రిక అయి ఉన్నారు అని తెలియజేస్తూ ఉన్నారు. నేటి ధ్యానం కూడా అదే. మనము క్రీస్తు యొక్క సజీవమైన పత్రిక లేదా ఉత్తరమై ఉన్నాం. You are the living letter of Christ. మీరు నేను యేసు ప్రభుల వారి సజీవమైనటువంటి పత్రిక, ఉత్తరమై ఉన్నాము. ఇందులో మొదటిగా పౌలు గారు రికమెండేషన్ లెటర్ ఏదన్నా తేవాలా అనేటువంటి ప్రశ్నను కొరింథీ పత్రికలో కొరింథీ సంఘంతో మాట్లాడుతున్నారు. యేసు ప్రభుల వారు దేవాలయాన్ని శుద్ధీకరించినప్పుడు అక్కడ ఉన్నటువంటి వారు ఆయన అడిగిన ప్రశ్న ఏంటంటే, నీవు ఏ అధికారంతో చేస్తా ఉన్నావు? మేము ఇవన్నీ చేయడానికి మోషే ధర్మశాస్త్రాన్ని అనుసరించి దేవుడు మోషేతో మాట్లాడి ఆ నిబంధన ఏర్పడింది, దాని ప్రకారం మేము చేస్తూ ఉన్నాం, నువ్వు ఏ అధికారం ద్వారా చేస్తూ ఉన్నావు? అపోజిట్ అయినటువంటి పౌలు గారు సౌలుగా ఉన్నటువంటి రోజుల్లో సంఘాల మీద దాడి చేస్తూ ఈ విశ్వాసంలో ఉన్నటువంటి సహోదరి సహోదరులను హింసిస్తున్నప్పుడు ప్రధాన యాజకుల దగ్గర నుంచి పత్రిక తీసుకొని వచ్చినాడు. ఇప్పుడు కొరింథు సంఘంలో కూడా అటువంటి పత్రికలు తీసుకొని వస్తున్నటువంటి వారు ఉన్నారు. వారు సువార్త చెప్తూ పరిసయ్యుల నుంచి కానీ, ప్రధాన యాజకుల దగ్గర నుంచి కానీ, వాళ్ళ దగ్గర నుంచి కానీ, వీళ్ళ దగ్గర నుంచి కానీ ఎన్నెన్నో ఉత్తరాలు తీసుకొని వచ్చి వారి మధ్యలో ఉన్నటువంటి సందర్భాలు. పౌలు గారు ఏమంటున్నారంటే, నాకు మనుషుల మెప్పు అవసరం లేదు, మనుషులు ఇచ్చేటువంటి పత్రికలు, మనుషులు ఇచ్చేటువంటి లెటరు, మనుషులు ఇచ్చే రికమెండేషన్ నాకు అవసరం లేదు.
మరి లోకానికి ఏంటయ్యా ఎలా తెలియాలి అంటే, ఇదిగో కొరింథు సంఘంలో రక్షణ పొంది జీవితాలు మార్పు పొంది దుర్భరమైనటువంటి జీవితంలో పాపంలో జీవిస్తున్న వారు, పాపులుగా ఉన్నటువంటి వారు, భయంకరమైన జీవితం అనుభవిస్తున్న వారు మార్పు నొందినటువంటి జీవితమే సాక్ష్యం. కనుక మీరే సజీవమైనటువంటి పత్రిక. ఇంకా ఇంకొక మాట ఏమంటారంటే, ఇదిగో మేము రాతి మీద రాయబడినటువంటి వారి కాదు. ఇదిగో చూస్తే ఇక్కడ మనం 3వ వచనంలో రాతి పలకల మీద కానీ సిరాతో కానీ రాయబడక, రాతి పలకల మీద రాయబడిన అనేటువంటి సంఘటన మొదటి నిబంధన మోషే గారి ద్వారా దేవుడు ఏర్పరిచినాడు. సినాయి కొండ మీద పదాజ్ఞలనిచ్చి మొదటి నిబంధన రాతి మీద దేవుడు చెక్కినాడు. రాతి మీద చెక్కినటువంటి ఆజ్ఞలను ఇశ్రాయేలీలు తీసుకున్నారు, కానీ ఎప్పుడు వారి హృదయంలోకి పోకుండా వారు ఇంకా మొండిగా రాతిలాగా మారిపోయినారు అని ఒక వేదాంత పండితుడు చెప్తా ఉన్నారు. ఏ తప్పు చేసైనా మళ్ళీ దేవుని దగ్గరికి వెళ్ళాలి, బలి ఇవ్వాలి, క్షమాపణ అడుక్కోవచ్చు. అటువంటి కఠినమైనటువంటి హృదయం వాళ్ళలో ఏర్పడింది. కానీ ఆ ఆజ్ఞల యొక్క భావాన్ని వారు గ్రహించినట్టు కానీ వాటిని హృదయాల్లోకి అంగీకరించినట్టుగా కానీ వారు లేరు. హృదయంతో దాన్ని స్వీకరించినటువంటి వారుగా లేరు. ఇంకా వారి మెత్తటి హృదయం రాతిలాగా మార్చబడింది. అందుకే యెహెజ్కేలు గ్రంథంలోని 37వ అధ్యాయంలోని మాటలు మనకి జ్ఞాపకానికి వస్తూ ఉంటే, యెహెజ్కేలు గ్రంథకర్త తెలియజేసినట్లుగా రాతి గుండెని తీసివేసి మాంసపు గుడ్డనిచ్చేటువంటి దేవుడు. మాంసపు గుండెను, మాంసపు హృదయం, మెత్తని జీవితాన్ని. అందుకనే ఇక్కడ పౌలు గారి ద్వారా దేవుని వాక్యం మళ్ళీ తెలియజేస్తూ ఉంది, మెత్తని హృదయములను పలకల మీద. రాతి పలకలు కొంతసేపు వెలుగిచ్చినాయి మోషే గారు తీసుకొని వస్తూ ఉంటే, ఆ తర్వాత ఆ వెలుగు తగ్గిపోయింది. కానీ మెత్తని హృదయముల మీద దేవుని ఆత్మచేత, భూమి మీద మనుషరీతిగా ఇంకుతో గాక దేవుని ఆత్మచేత రాయబడినటువంటి పత్రిక, అటువంటి పత్రికలుగా మీరు ఈ లోకంలో ఉన్నారు. మీ మార్పు నొందిన జీవితం, మీ నూతన జీవితం, మీ నూతన క్రియలు, మీ నూతన మాటలు లోకానికి తెలియజేస్తూ ఉన్నాయి. ఇంకొక విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటే, పత్రిక ఉత్తరము ఆ రచయిత యొక్క మాటల్ని తీసుకొని వస్తూ ఉంది, ఆ రచయిత యొక్క భావాన్ని తీసుకొని వస్తూ ఉంది, ఆ రచయిత తెలియజేయాలన్నటువంటి సందేశాన్ని తీసుకొని వస్తూ ఉంది. ఈ లోకానికి సజీవమైనటువంటి క్రీస్తు పత్రికలు మనం. యేసు ప్రభుల వారు మాటల్ని తీసుకురావడానికి, సందేశాన్ని తీసుకురావడానికి, ఆయన హృదయాన్ని తెలియజేయడానికి మనము దేవుని కృపలో పరిశుద్ధాత్మ ద్వారా సాధనములుగా ఉన్నాం.
పౌలు గారు తెలియజేస్తూ ఉన్నారు లోకానికి, మీరు అటువంటి సాధనం, అటువంటి పత్రికలే ఉన్నారు కనుక ఈ ఉదయకాలం క్రీస్తు కొరకు సజీవమైనటువంటి పత్రికలు మనం క్రీస్తు మాటల్ని తీసుకెళ్తున్నామా? ఆయన హృదయాన్ని తీసుకొని వెళ్తా ఉన్నామా? దేవాది దేవుని తలంపు కలిగినటువంటి క్రియలను ఈ లోకానికి తీసుకుని వెళ్తున్నామా మనం? ఈ లోకంలో యేసు ప్రభుల వారి ప్రేమ పత్రిక, ప్రేమ సందేశం మనం. ఒకప్పుడు కొత్త నిబంధనను సువార్తగా ఇచ్చేవారు, దాని మీద టైటిల్ ప్రేమ సందేశం అని ఇచ్చేవాళ్ళు. దేవుని ప్రేమ లేఖ, దేవుని ప్రేమ సందేశం. అటువంటి ప్రేమ సందేశాన్ని మోసేవారిగా ఉన్నామా? మన దగ్గర సమాధానం, శాంతి దొరికేటువంటి స్థితిలో ఉందా? మనల్ని మనం పరీక్షించుకుంటూ లోకానికి దీవెనకరంగా, సమాజానికి దీవెనకరంగా ఉండే కృప దేవుడు కలుగజేయును గాక. ఆమెన్. ప్రార్థించుదము. కనికరం గల ప్రభా, ఈ ఉదయకాలం వాక్యం విన్న ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించి వారి అవసరతల అక్కర్లను తీర్చి దినదినం మేళ్లతో తృప్తిపరచమని, అనుదినం క్రీస్తులో ఎదిగే కృప సహాయం నడిపింపు దయచేయమని మా ప్రభు రక్షకుడైన యేసు ప్రభుల వారి దివ్యనామం అడిగి వేడుకొంచున్నాం స్వామి. Amen. Good morning. God bless you. Have a good day.